హాయ్ అండి, అందరికీ నమస్కారం. పెరుగు మీద తీసిన మీగడని ఇప్పుడు నెయ్యిలా తయారు చేయడం మీకు చూపిస్తున్నానండి. ఇది ఒక పది పదిహేను రోజుల నుంచి ఉంచిన మీగడండి. మీగడనంతా కలెక్ట్ చేసుకొని నేను డీప్ ఫ్రిడ్జ్లో ఉంచేస్తానండి. ఆ తర్వాత వెన్న తీద్దాము అనుకున్నప్పుడు ఒక one hour half an hour ముందుగానే తీసి పెట్టేస్తానండి. అలాగే ఒక బాటిల్ కూల్ వాటర్ కానీ, ఒక లోటాలో కానీ ఐస్ క్యూబ్స్ కానీ ఏమన్నా తయారు చేసుకుంటానండి. ఇప్పుడు ఎండాకాలం కదండి, ఎండాకాలం కూల్ వాటర్ పోస్తే అండి మనకి వెన్న తొందరగా వచ్చేస్తుందండి. లేదనుకోండి మిక్సీ వేడెక్కిపోయి జార్లు కూడా వేడెక్కుతాయి కదండి. అందుకు వెన్న పో వెన్న కరిగిపోతుందండి. అలా కరగకుండా ఉండాలంటే ఇలా కూల్ వాటర్ని కానీ ఐస్ క్యూబ్స్ని కానీ వేసుకొని చేస్తే మనకి వెన్న చాలా తొందరగా వస్తుందండి. అలాగే నేను కాసే విధానం కూడా అండి కొంచెం వెరైటీగా కాస్తానండి. అంటే మీ అందరికీ తెలిసి ఉండొచ్చు. అలా తయారు చేసిన వెన్నపూసలు అండి ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేస్తానండి. ఒకసారి కొన్ని మెంతులు వేసి చేస్తానండి, ఒకసారి జీలకర్ర వేస్తాను, ఒక్కొక్కసారి తమలపాకులు వేస్తానండి. ఇప్పుడు మీకు చూపించే విధానం చూడండి. ఇలా నేను పదిహేను రోజులు ఉన్న మీగడని పట్టానండి. చూశారు కదండి, ఇలా three times four times mixie పట్టాల్సి వచ్చిందండి. అది మొత్తం కలెక్ట్ చేసుకుంటే ఇంత వెన్నపూస వచ్చిందండి. ఈ వెన్నపూసనంతా ఇప్పుడు స్టవ్ మీద పెడుతున్నాను. పెట్టేసి కాసిన తర్వాత చూడండి, ఫస్ట్ ఒక పొంగు వచ్చి కొంచెం బాగా పొంగులాగా వచ్చే వరకు హైలో హై ఫ్లేమ్లో ఉంచుతానండి గిన్నెని. ఆ తర్వాత కొంచెం సిమ్ మీడియంలో పెట్టేసి కొద్దిసేపు ఉంచి మళ్ళీ తర్వాత పూర్తిగా సిమ్లో పెట్టేస్తానండి. మాడిపోకుండా చక్కగా కాగుతుందండి. ఎందుకంటే అందులో కొంచెం పులుపు వాసన లాంటిది అప్పటికి త్రీ ఫోర్ టైమ్స్ కడుగుతాం కదండి, కడిగాను. అయినా సరే ఏమైనా మంచి బ్యాడ్ స్మెల్ ఏమన్నా ఉన్నా పోతుందండి. అట్లా కొద్దిగా ఎక్కువసేపు కాగనివ్వాలండి. సిమ్లో పెట్టేస్తే చాలా నిదానంగా మంచిగా కాగుతుందండి. అందులో ఉన్న అన్నీ బయటికి వెళ్ళిపోతాయండి, వాటర్ అలాంటిదంతా. తర్వాత చక్కటి నెయ్యి తయారవుతుందండి. చూశారు కదండి ఎలా తయారవుతుందో. ఇలా కొంచెం ఓపికగా చేసుకున్నాం అనుకోండి, ఫ్రెష్ నెయ్యి మన పిల్లలకు అందించగలుగుతామండి. ఈ పాలు నేను తీసుకునేది లీటర్ డెబ్భై రూపాయలండి. నెలకు ఒకసారి ఒక హాఫ్ కేజీ కానీ ముప్పావు కిలో కానీ వస్తూ ఉంటుందండి నాకు. మా పిల్లలకి సరిపోతుందండి నేను చేసుకునే నెయ్యి. బయట కొనుక్కోవచ్చు కానండి, మార్కెట్లో అది ఎలా ఉంటుందో చెప్పలేమండి. కొన్ని కల్తీ కూడా ఉంటున్నాయి ఈ మధ్య. పాలే కల్తీ చేస్తున్నారు కదండి, అలాంటప్పుడు నెయ్యి కూడా కల్తీ చేయరని ఏముంది. అందుకే ఆల్మోస్ట్ నేనే ఇంట్లో తయారు చేసుకుంటానండి. చూడండి, ఇప్పుడు నెయ్యి మొత్తము తయారైపోయిందండి. దీనిలో నేను ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వేస్తానని చెప్పాను కదండి. ఇప్పుడు మీకు చూపించడం కోసం వేస్తున్నానండి. రెండు తమలపాకులు వేసానండి. ఈ ఫ్రెష్గా మా ఇంట్లోనే ఉన్నాయండి. తర్వాత బిర్యానీ ఆకు చెట్టు కూడా ఉందండి. బిర్యానీ ఆకు వల్ల యూజెస్ గురించి కొంచెం చెప్పుకుందామండి. ఈ బిర్యానీ ఆకు అంటే మనం ఎంతసేపటికి బిర్యానీలో మాత్రమే వేసుకునేది అనుకోవడం పొరపాటండి. దీన్ని ఎప్పటి నుంచో సాంప్రదాయ వైద్యంలో మందులా వాడుతున్నారండి. ఈ ఆహార పదార్థాల్లో వేయడం వల్ల మంచి ఫ్లేవర్ రావడమే కాదండి, మన ఆరోగ్యానికి దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. చూసారండి, ఇప్పుడు మనం బిర్యానీ ఆకు వేయడం వల్ల ఈ నెయ్యి యొక్క కలర్ ఏ విధంగా ఉందో చూసారు కదా. కలర్ కొంచెం చేంజింగ్గా కనపడుతుందండి, అలా ఉంటుందండి. కాకపోతే మనకి ఇందులో ఈ బిర్యానీ ఆకులో చాలా రకాల పోషకాలు ఉన్నాయండి. ఇందులో vitamin A, vitamin C, B six లాంటి ఎన్నో విటమిన్లు ఉన్నాయండి. తర్వాత ఐరన్, పొటాషియం, మ్యాంగనీస్, డైటరీ ఫైబర్లు, తర్వాత పోలిక్ యాసిడ్ అవన్నీ ఉన్నాయండి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయండి. అందుకనే దీన్ని ఆహార పదార్థాల్లో ఎక్కువగా బిర్యానీల్లో వినియోగిస్తామండి. కాకపోతే ఇది సాంప్రదాయ వైద్యంలో బాగా వినియోగిస్తారండి. దీనిలో ఉండే ఇన్ఫ్లమేటరీ లక్షణాల వల్ల అండి మనకు బాడీకి వాపులు, నొప్పులు తగ్గుతాయండి. ఒక బిర్యానీ ఆకులో పద్దెనిమిది గ్రాముల పోలిక్ యాసిడ్ ఉంటుందండి. ఇది పోలిక్ యాసిడ్ అనేది గర్భిణీ స్త్రీలకి తమ రోజువారీ ఆహారంలో చాలా అవసరం అండి. అందుకే ఇలా నెయ్యిలో వేసుకుని మనం బిర్యానీ ఆకు నెయ్యిలో వేసుకొని కాచుకున్నాం అనుకోండి, కంపల్సరీ ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు నెయ్యి తింటున్నారు కదండి, ఏదో ఒక రూపంగా కొంచెమన్నా వాళ్ళ బాడీలోకి పోలిక్ యాసిడ్ మన ఆహారం ద్వారా వెళ్తుందండి, న్యాచురల్గానండి, టాబ్లెట్స్ అవి తీసుకోకుండా. అలాగే బిర్యానీ ఆకు చూశారు కదండి, అసలు ఎంత బాగుంటుందండి కలరు. మీరు కూడా ఎప్పుడైనా మీకు అందుబాటులో పచ్చి బిర్యానీ ఆకు ఉంటే వేసి కాసుకోండి. దీనివల్ల అండి కెఫిన్ ఆమ్లము తదితరాల వల్ల రక్త సరఫరా మెరుగయ్యి హైపర్ టెన్షన్ అనేది తగ్గుతుందండి. మనకి ఈ బిర్యానీ ఆకులో ఇన్ని రకాల యూజెస్ ఉన్నాయండి. అందుకే అందుబాటులో ఉంటే ప్రతి ఒక్కరూ కూడా అప్పుడప్పుడు మీరు కూడా ఈ వెన్న కరగబెట్టేటప్పుడు అండి అందులో ఒక రెండు బిర్యానీ ఆకులు వేయండి. అదే ఏంది మధ్యస్థంగా వచ్చిన తర్వాత వేసారనుకోండి, దాని యొక్క కలర్ అనేది ఈ నెయ్యికి దిగుతుందండి. తర్వాత దాంట్లో ఉన్న పోషకాలు కూడా నెయ్యిలోకి వచ్చేస్తాయండి. దాన్ని వాడడం వల్ల మనకి కూడా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. చూశారు కదండి, బిర్యానీ ఆకు అంటే ఒక బిర్యానీలో వేసుకొని వాడుకోవడమే కాదండి, దీన్ని ఏ విధంగానైనా వినియోగించవచ్చు అండి.
ఫ్రెష్ బిర్యానీ ఆకు అనుకోండి చాలా మంచిదండి. ఇక దొరకలేదు అనుకోండి, ఎండిన బిర్యానీ ఆకు అయినా కానీ షాప్స్ నుంచి తీసుకొచ్చుకుని అయినా వేసుకుని చేసుకోవచ్చండి. దీన్ని నేను అప్పుడప్పుడు మామూలుగా కూర వండేటప్పుడు కూడా అండి తాలింపులో కరివేపాకు మాదిరి కూడా వేసి వాడుతూ ఉంటానండి. నేను చాలా రకాలుగా దీన్ని యూజ్ చేస్తూ ఉంటానండి. అదే నేను యూజ్ చేసే ఒక విధానాన్ని మీకు చూపించాలి అని ఈరోజు మీ అందరికీ చూపించడం కోసం ఈ వీడియో చేస్తున్నానండి. Okay friends, thank you, thank you all.